గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. అరచేత్తో వెన్న పట్టుకుని ఒక చేతిని నేలపై పెట్టి మరొక పాదాన్ని నేలపై పెట్టి మోకాళ్లతో ఉన్నటువంటి స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని నారాయణ తీర్థులు ఎలా ధ్యానించారు నిన్న ప్రస్తావన చేసుకున్నాం. విన్యస్యైకం భువి భువన భృత్పాదమేకంచ హస్తం మాత్రాచాను ప్రణిహితమథ స్వాదు హయ్యంగవీనం హస్తే గృహ్ణన్ సకల జగతాం సారభోక్తాహమాత్మేత్యాచక్షాణో విహరతి జగన్మోహనో నందసూను. అంటే సర్వజీవులలో ఆ నేను నేను అని స్ఫురణగా ఉన్న ఆత్మ చైతన్యమే ఈ సర్వ అనుభవాలను అందుకుంటున్నది. ఆ ఆత్మ చైతన్యాన్ని గ్రహించగలిగితే ఇంద్రియాలకు అతీతమైన ఆనందానుభవ స్థితిలోకి మనం వెళ్ళగలం. ఆత్మస్వరూపుడై ఉన్నాడు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థిత అని గీతలో చెప్పిన మాట ఇదే. సర్వభూతముల యొక్క హృదయములో ఉన్న ఆత్మస్వరూపుడు నేనే అని ఇదే కృష్ణ పరమాత్మ అర్జునుకు బోధించాడు. అంతేకాదు, భోక్తారం యజ్ఞ తపసా సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మా శాంతిరుచ్యతి అన్నాడు. జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. నేను ఈ సర్వ జగత్తుకి సుహృత్తుని ఎవడు తెలుసుకుంటున్నాడో వాడు శాంతిని పొందుతున్నాడు. ఆ నేను భోక్తారం యజ్ఞ తపసా, జీవులు చేసే కర్మ ఫలములన్నిటికీ భోక్తని నేను అన్నాడు. భక్తులు మొర వినగానే వెన్నలా కరిగిపోతాను, అలా వెన్నలా కరిగిపోయే హృదయం నాది అని చెప్పడానికై ఆ వెన్నను హృదయం దగ్గర పెట్టుకున్నావా స్వామి నువ్వు అంటాడు మరో భక్తుడు. అంటే నా హృదయం నవనీతం లాంటి మెత్తనిది, మెత్తని మనసు నాది అని చెప్పడం కోసమే మెత్తని వెన్నని హృదయం దగ్గర పెట్టుకుని చూపిస్తున్నావా అని ఒక భక్తుని భావన. ఆ గోపకాంతల యొక్క చిత్తమనే మదగజాలకి ఒక కట్టుకొయ్యలాగా ఉన్నాడు శ్రీకృష్ణుడు అన్నారు. ఇక్కడ చిత్తాలని మదగజంతో పోల్చారు. ఇక్కడ మనస్సు కూడా మదగజం లాంటిదే, ఎందుకంటే మదించి మత్తెక్కి తిరుగుతూ ఉంటుంది ఇది. పైగా గజం అనేది గర్వభావానికి సంకేతం. ఇలాంటి గర్వభావంలో తిరుగుతున్నటువంటి మనస్సును కట్టేయాలి, అప్పుడు కానీ మనం శాంతించలేం. అందుకే చిత్తాన్ని కట్టడానికి భక్తి చాలా అవసరం. చిత్త ఏకాగ్రతకి ఉపాసన అన్నారు, చిత్తశుద్ధి కోసం కర్మ అన్నారు. ఈ చిత్తశుద్ధి చిత్త ఏకాగ్రత రెండు లభించాయా అప్పుడు మనకి ఆ జ్ఞానం అనేది సిద్ధిస్తున్నది. అందుకు హృదయం పరమాత్మయందు ఏకీకృతం కావాలి, ఆ ఏకాగ్రత కట్టుబడాలి. అందుకు మదగజం లాంటి చిత్తాన్ని కట్టాలంటే కొయ్యి అంత గట్టిగా ఉండాలి. అలాంటి గట్టి కట్టుకొయ్య ఎవడయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మట. ఆ గోపికా రమణుల యొక్క చిత్తము ఒక మదగజం వలె ఆ కొట్టుకొయ్యకి కట్టుబడిపోయిందిట. అంటే వారి చిత్తములు అక్కడ ఆగిపోయే. నిజానికి చిత్తం ఒక చోట ఉండదు. చిత్తాన్ని ఒకదానికి కట్టిపెట్టడం మహా కష్టం. యోగులందరూ పడుతున్న పాటలన్నీ అవే. మనసుని కట్టడం మహా కష్టం. తానేనో ఒక చోట కూర్చోగలడేమో కానీ మనసును కూర్చోబెట్టడం మహా కష్టం. ఎందుకంటే మనస్సు మదగజంలా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది.
దాన్ని కూర్చోబెట్టాలి, భగవద్ధ్యానంలో పెట్టాలంటే మహాకష్టం. ఆ గోపకాంతలు ఆ పరమాత్మకి ఆ విధంగా కట్టుబడిపోయారు అని చెప్పడంలో ఇంత అందమైన శబ్దాన్ని ప్రయోగించాడు. పరమాత్మ తప్ప మరి ఒకటి పట్టని స్థితి ఉన్నదే, అది కావాలి. ఆ పట్టని స్థితిని ఉపమానంతో వర్ణించి చూపించారు నారాయణ తీర్థులు. అలాంటి కృష్ణ పరమాత్మని లాలన చేస్తూ నందగోపరాజు పట్టపురాణి ఇలా అంటుందిట. నందగోప మహిషి స్వసుతమివ లాలయంతి, తన కొడుకు వలే లాలిస్తున్నది అన్నారు. తన కొడుకు వలే అన్న మాటలో అంతరార్థం ఏంటో కొంచెం ఆలోచించాలి. ఒకటి, దేవకీదేవి కొడుకుని తన కొడుకునుకుని లాలిస్తున్నది అనే అర్థం చెప్తే సరిపోదు. ఇది తత్వవేత్తలైన వాళ్ళు అంగీకరించరు. పెంచబడినప్పటికీ ఆమె పుత్రుడి కిందే లెక్క. అయితే ఇక్కడ ఇవ అని చెప్పడంలో విశేషం ఏంటంటే దీని భావం ఆయన పరతత్వము, ఆ పరతత్వమును తన శిశువు వలె అని చెప్పడం. ఇక్కడ మోహన కృష్ణ, జగన్మోహన కృష్ణ అనే శబ్దములు చాలా ప్రయోగింపబడుతున్నాయి. కృష్ణుని యొక్క స్వరూపమే జగన్మోహనాకారం. మోహన శబ్దం ఎవరికి ఎన్ని వాడినప్పటికీ కూడా కృష్ణునికే సరిపోతుంది. జగన్మోహన అనే స్వరూపం ఆయనకే సరిపోతున్నది. ఎందుకంటే జగతిని మోహింపజేసే అవతారం కృష్ణావతారం. ఇక్కడ మోహము అంటే అన్నిటినీ మరపించడమే మోహం. ఈ సర్వజగత్తులు మాయలో తిరుగుతున్నది, తిప్పేవాడు అతడు. అందుకే సర్వ జగత్తుని కూడా మాయలో తిప్పేవాడు కనుక జగన్మోహనుడు, ఇదొక అర్థం. ఈ జగత్తులో ఎవరినైనా సరే మోహింపజేసినట్టు సౌందర్యవంతుడు కనుక జగన్మోహనుడు. రెండు అర్థాలు తీసుకోవాలి. ఎందుకంటే సర్వ జగత్తుని ఆయన మాయలో తిప్పుతున్నాడు. ఆ మాట ఆయనే చెప్పాడు, దైవీ ఏషా గుణమయి మమ మాయా దురచ్చయ. దాటరాని మాయతో నడుపుతున్నాడు ఈ లోకాన్నంతటి, అదే మోహింపజేయుట. ఇక్కడ మరొక భావం మనం గమనించవలసింది, కృష్ణ అవతారతత్వంలో మోహతత్వం దాగి ఉన్నది. అందుకే ఆయన పుట్టింది కూడా శ్రావణ బహుళ అష్టమి, అది మోహరాత్రి. సకల జన సమ్మోహనకరమైనటువంటి తనదైన తత్వాన్ని తీసుకుని వచ్చాడు ఆయన. అందుకే సంభవామ్యాత్మ మాయయా అన్నాడు. ఆ మాయాశక్తే జగన్మోహనకారిణి, అశేష జనమోహినీం అరుణమాల్య భూషాంబరాం అంటున్నాం. అలాంటి ఒక మోహనాత్మకమైన శక్తితో అవతరించింది కృష్ణతత్వం. అందుకని మోహింపజేశాడు. రెండు రకాలుగా మోహింపజేశాడు. అసురుల్ని ఒక రకంగా మోహింపజేసి దెబ్బతీశాడు. భక్తుల్ని తన లీలలతో, తాను చేసినటువంటి అద్భుతమైనటువంటి కరుణతో ఆయన మోహింపజేశాడు. గోపికలు ఆయన వేణునాదానికి మోహితులు కాలేదా? యశోదమ్మ లాలంలో మోహితురాలు కాలేదా? ప్రపంచాన్ని మరిచిపోయి వాళ్ళు మునిగిపోయారు వాళ్ళు. అలా మునకలు వేయించి వాళ్ళని తన వైపు లాగి లీనం చేసుకున్నాడు. అలా లీనం చేసుకోవడానికి తన లీలల్ని చూపిస్తూ మోహింపజేశాడు కనుక జగన్మోహన కృష్ణ అనేటువంటిది ఊరికనే జగతిని మోహింపజేసి అందగాడని చెప్పడం కాదు, తత్వాన్ని చూపించారు. కృష్ణావతార తత్వమే జగన్మోహనము. ఆ త్రికరణ శుద్ధిగా ఆశ్రయించి ధ్యానించేటువంటి దీనజనుల్ని రక్షించేవాడు కనుక దీనజనావన మోహరహిత ముని ముక్తి వితరణ, మోహము లేని మునులకు ముక్తినిచ్చువాడు అని అర్థం.
ఇక్కడ రెండు భావాలు చూపించడం ఏంటంటే, ఆర్తితో ఈ ఆర్తిని కాపాడు అని ఆశ్రయించిన వారు దీనులు, వారిని రక్షిస్తూ ఉన్నాడు. ఈ మోహాన్ని విడిచిపెట్టి పరమాత్మనే ధ్యానించేవాళ్ళు యోగులు, వాళ్ళకి ముక్తినిస్తున్నాడు. రెండూ చూస్తున్నాడు. ఈ విధంగా దీనజనులను రక్షించడం మొదటి భాగంలో చూపించారు. రెండవ భాగంలో మోహాన్ని విడిచిపెట్టిన యోగులకి మోక్షాన్ని ఇస్తున్నవాడు అని రెండవది చూపించారు. ఇహము మోక్షము రెండు ఇచ్చేవాడు.